Amar Anantapur YouTube channel ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు వచ్చి డీజీ రవికుమార్. నేను గురు పారంపర్యంగా వైద్యం నేర్చుకొని ఈరోజు వైద్యం చేస్తూ వస్తున్నాను. ఈరోజు నేను చూపించబోయే ఒక చెట్టు మూలిక దేనికి పనిచేస్తుందంటే, బాడీలో మన దేహంలో ఉన్న వీర్య కణాలను, శుక్ల కణాలను ఎలా పెంచుతుంది, ఎందుకోసం పనిచేస్తుంది, ఈ శుక్ల కణాలు అనేవి ఎందుకు పాడైతుంటాయి మనిషిలో, ఈ దేహంలో శుక్ల కణాలు ఎందుకోసం పాడైతుంటాయంటే, మనం చేసే హస్తప్రయోగాల వల్ల ఏమవుతుందంటే వీర్య కణాలు సమృద్ధిగా లేకుండా, పెళ్లి కాకముందు ఏ ఒక్క వ్యక్తి హస్తప్రయోగాలు చేసి ఉన్న దేహాన్ని పాడు చేసుకుంటాడో అలాంటి వాళ్ళకి పిల్లలు అయ్యేది కూడా చాలా కష్టమండి. అలాంటి సమస్యలు అంగస్తంభన కూడా సరిగా కాకుండా వీర్యం అనేది నీళ్ళలాగా పోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈరోజు నేను ఒక రెమెడీ చూపిస్తాను. దాన్ని చాలా అద్భుతంగా మీరు సరే ఇంట్లోనే చేసుకొని వాడుకోవచ్చు. చూడండి, ఇది వచ్చి రేల చెట్టు అంటారు. ఇది చూడండి, ఇది చిగురాకు వచ్చింది. ఇప్పుడు కాస్త ఇదైన తర్వాత మనకి ఇది వస్తుంది. ఈ కాయలు ఉన్నాయండి, ఇది చూడండి, ఈ కాయలు ఉన్నాయి, బాగా ఎండినది రేల చెట్టు. మీకు ఆకు కూడా బాగా చూపిస్తాను. ఈ ఒక కాయ మన మునక్కాయలు ఎలా ఉంటాయి అలాగ ఉంటాయండి. ఈ ఒక కాయని మనం ఏం చేయాలంటే చూడండి, ఇలా ఇంచామంటే లోపల మనకు బాగా ఎండినే దొరుకుతుంది. ఈ ఇప్పుడు సీజన్ వచ్చి బాగా ఎండింటుంది అనమాట. చూడండి, ఇలా ఉంటాయి. దీన్ని మనం చూర్ణం చేసుకోవాలి. ఈ కాయలు మొత్తంగా కొంతమంది అనుకుంటుంటారు లోపల ఉండేది తీసుకోవాలి, అవతల ఉండేది తీసుకోవాలి. లేదండి, మొత్తం కాయలు మొత్తం అంతా చేసి మీరు పౌడర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలంటే మిక్సీ కానీ ఇంట్లో ఏదైనా ఒక వస్తువు పెట్టుకొని మిక్సీ చేసుకొని చూర్ణం చేసుకొని ఆ చూర్ణం 100 గ్రాములు అయితే దాల్చిని చెక్క ఒక 50 గ్రాములు వేసుకోండి. అలాగే 25 గ్రాములు లవంగాల పొడి కలుపుకొని 100 గ్రాములు ఈ కాయల చూర్ణము, 50 గ్రాములు దాల్చిని చెక్క పొడి, 25 గ్రాములు లవంగాల పొడి, వీటిని మిక్స్ చేసుకొని ప్రతిరోజు పాలల్లో నాటి ఆవు పాలు దొరికితే చాలా శ్రేష్టము. మేక పాలు దొరికింది అనుకోండి ఇంకా చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. అలాగా ఈ పాలల్లో ఒక అర చెంచా అంత ప్రతిరోజు ఉదయం సాయంత్రం 2 పూట్లు మీరు వాడుకుంటూ వస్తే మీ వీర్యకణాలు అంటే మీ ఒంట్లో ఉన్న వీర్యకణాలు చాలా సమృద్ధిగా పెరుగుతాయండి. ఈ ఒక్క సమస్య ఎవరికైనా ఉంటే మీకు మీరుగా చేసుకోండి. అలా కాని పక్షాన కింద వస్తున్న నెంబర్ కాల్ చేస్తే దానికి తగువైన మందులు మా దగ్గర దొరుకుతుంటాయి. ఆ మందులు పంపిస్తాము. ఆ ఒక సమస్యను మీరు పరిష్కారం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.